హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswathi. Welcome back to my channel. ఇవాళ వీడియోలో రాగిపిండి ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రాగిపిండి ఉప్మా ఎంతో హెల్తీగా మనమైతే చాలా ఈజీగా తక్కువ ప్రాసెస్ తోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పులను తీసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో రెండు ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సాయమైన పప్పు వేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా మధ్యకి చీల్చుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా లోటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ ఉల్లిపాయలన్నింటిని కూడా దోరగా వేయించుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు టమాటా ముక్కలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గేలాగా మగ్గించుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి త్వరగా టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయి. ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్నవంటి అల్లం ముక్కలను వేసుకోవాలి. ఇవి కొద్దిగా ముందే వేసుకోవాలండి, నేను ఇక్కడ మర్చిపోయి ఇప్పుడు వేసాను అనమాట. ఇవి కూడా మగ్గిన తర్వాత లైట్గా దీంట్లో మనము ఏ కప్పుతో తీసుకుంటామో సుజీ రవ్వ కొలతలన్నీ కూడా అదే కప్పుతోటి వేసుకోవాలి. ఒక కప్పు సుజీ రవ్వ, అలాగే ఒక కప్పు రాగి పిండి కూడా వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనకి కలర్ అనేది కొద్ది లైట్గా చేంజ్ అవుతుంది. తర్వాత మనం తీసుకున్న రెండు కప్పులకు గాను ఐదు కప్పులు వాటర్ని పక్కన వేడి చేసుకొని పోసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు అవి కట్టకుండా అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. మనం ఇది కలిపే కొద్దీ ఇదంతా కూడా ఉప్మా అంతా గట్టిపడుతూ ఉంటుంది. ఈ విధంగా గట్టిపడేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. సాల్ట్ కొద్దిగా ఉప్పు సరిపోతే కొద్దిగా వేసుకోండి. అలాగే తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి ఇంకా ఉప్మా అనేది రెడీ అవుతుందండి. దీని టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యిని కూడా పైన యాడ్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకోండి. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి చట్నీ లేదా పంచదారని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా హెల్తీ రెసిపీస్ కనీసం మనము weekly one or two times తీసుకుంటూ ఉండాలి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.